ఢిల్లీ సభలో అడిగాం, ఐదు ప్రశ్నలు ఇచ్చాం. ల్యాండ్ సీలింగ్ పెట్టారు, శాలరీ సీలింగ్ ఎందుకు పెట్టలేదు? ఇన్ని ఎకరాల కన్నా ఎక్కువ ఉండకూడదు అన్నారు. ఇంతకన్నా ఎక్కువ ఉండకూడదు కదా, రెండు ఎకరాలన్నారా, ఐదు ఎకరాలు, పది ఎకరాలు, ఇరవై ఎకరాలు, పదివేలు, పదివేలు, ఇరవై వేలు ఉండాలి. మీకు రెండు లక్షలు ఎందుకు జీతం? నువ్వు ఉద్యోగం చేస్తే నువ్వు పని చేయవు, ఆఫీస్కి వస్తున్నావు తెల్లారుజాము లేచి, నువ్వు ఒక్కడవే పని చేస్తున్నావు. నీ భార్య పని చేయదు, మీ అమ్మాయి పని చేయదు, మీ అబ్బాయి పని చేయడు, మీ అమ్మ పని చేయదు, మీ నాన్న పని చేయడు. ఈ ఐదుగురిని కూర్చోబెట్టి తెల్ల ఏనుగుల్లాగా మేపుతున్నారా? ఇది ఎక్కడ న్యాయం? వాళ్ళకి జబ్బులు వస్తున్నాయి, మీకు డబ్బులు వస్తున్నాయి, వాళ్ళకి జబ్బులు వస్తున్నాయి. మీ వల్ల వ్యవసాయం కుంపయిందన్నాం. ఎట్లా అన్నాడు? అగ్రికల్చర్ లేబర్ కన్నా ఒక్క నయా పైసా కూడా ఎక్కువ ఇచ్చేవాళ్ళు కాదు ఎంప్లాయీకి. అప్పుడు బతకలేక బడి పంతులు అన్నారు. ఇప్పుడు బతకగలిగినాడు బడి పంతులు. కదిలితే సమ్మె, మెదిలితే సమ్మె. ఎంత ఇస్తే సరిపోద్ది? రెండు వేల ఏడులో జింబాబ్వే అనే దేశంలో ద్రవ్యోల్బణం వచ్చింది ఇరవై రెండు లక్షల పర్సెంట్. ఈ కండవా ఖరీదు రూపాయి, అక్కడ ఇరవై రెండు లక్షలు కొన్నారు. ఎంప్లాయీస్ అందరూ మాకు జాబ్స్ కావాలన్నారు, ఉండ వరకు ఇచ్చాడు. జీతాలు పెంచమన్నారు, ఎంత కావాలన్నారు. ఎంత లేదంటే ఒక యాభై వేల కోట్లు ఇవ్వమన్నారు. అందరికి కాదండి, సంవత్సరానికి కాదు, నెలకి. మేధావులందరినీ పిలిపించి మాట్లాడాడు, ఇస్తామని ఒప్పుకున్నారు. డిసెంబర్ పన్నెండో తారీఖు యాభై వేల కోట్లు ముద్రేసి సంతకం పెట్టి జనవరి ఒకటో తారీఖు రిలీజ్ చేశాడు. యాభై వేలు, యాభై వేలు, యాభై వేలు. పదకొండో తారీఖు యూనియన్ నాయకులు వెళ్ళారు. ఏమండి మాకు ఈ పది రోజులకే వచ్చినాయి, మిగిలిన ఇరవై రోజులు మేము ఎట్లా బతకాలన్నారు. ఏం పర్వాలేదు నేను ఉండానన్నాడు. అదేదో చెప్పండి, ఇంటికి వెళ్ళి సంతోషంగా ఉంటామని అన్నారు. ఏం లేదు, యాభై కొట్టేసి రెండు లక్షల కోట్లు ఇస్తా అన్నాడు నెలకి. మహాప్రభు నీ కోట్లొద్దు, నీ చెక్కులొద్దు, నీ డబ్బులొద్దు, మాకు ఇంత కూడు పెట్టమన్నారు. ఏడ్చారు కానీ ముండలాలా వెళ్ళి వ్యవసాయం చేసి మీరు బతికి మమ్మల్ని కూడా బతికించమన్నారు. ఆ దేశం రెండు సంవత్సరాల్లో సెటరైట్ అయింది. మన దేశం రెండు వందల సంవత్సరాలనే కానీ సెటరైట్ కాదు. అలాంటి పరిస్థితి తెచ్చుకున్నాం మనం.